హాయ్ అండి, పిల్లలు ఏదైనా చేయమని అడిగితే బ్రెడ్ ఉందని చెప్పేసి ఈ బ్రెడ్తో ఏదైనా చేద్దామని స్టార్ట్ చేశాను. ఎప్పుడు చేసే స్వీట్స్, స్నాక్స్ లేదంటే బజ్జీలు ఇటువంటివి కాకుండా ఏదన్నా కొత్తగా చేద్దాం అన్నట్లు ఈ బ్రెడ్స్ని అంటే సైడ్స్ కట్ చేసేసుకోవాలి. బ్రౌన్ ఉంటుంది కదా, ఈ పార్ట్ మొత్తం కట్ చేసేసుకోవాలి. ఈ బ్రెడ్ అప్పటికప్పుడుదే కాకుండా కొంచెం గట్టిగా ఉన్నదైనా ఓకే, పర్వాలేదు. సైడ్స్ కట్ చేసేసుకొని నీట్గా, ఈ బ్రౌన్ పార్ట్ నాకు నచ్చుద్ది అందుకే తింటున్నాను. ఒక బౌల్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక బౌల్లో వాటర్ తీసుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ ఒక్కొక్కటిగా ఈ విధంగా డిప్ చేసుకుని ఈ నీళ్ళన్నీ పోయే విధంగా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి చేతిలో పెట్టుకుని. ఇలా వాటర్ అన్నీ పోయిన తర్వాత ఆ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్క బ్రెడ్ ఈ విధంగా చేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండేసుకుని వేసుకోవాలి. ఇలా వాటర్ ఉండిపోవడం వల్ల ఏంటంటే ఆయిల్ పీల్చేస్తుంది. ఇలా ఎన్ని బ్రెడ్ స్లైసెస్ కావాలంటే అన్ని చేసుకోవచ్చు. నేను టెన్ వరకు చేశాను అనమాట ఒక ప్యాకెట్. దీన్ని బాగా మెత్తగా ఏ విధంగా కలుపుకోవాలి. ఇలా మ్యాషర్తో కలుపుకుంటే బాగా స్మూత్గా అయిపోతుంది. లేదు అంటే చేత్తో అయినా కలుపుకోవచ్చు. కాకపోతే బాగా మెత్తగా ఉండాలి, పిండిలాగా అయిపోయే విధంగా ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, వడ బ్యాటర్లా కనిపిస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇది ఇంకా హీట్ అవ్వలేదు, ఆయిల్ వేడెక్కిందేమో అనుకుంటారు కదా, వేడి నూనెలో పెట్టేస్తున్నానేమో అనుకుని. చేతికి అంటుకోకుండా ఉంటుంది ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల. ఈ విధంగా ముద్దలాగా తీసుకోవాలి చేతికి. ఇది రౌండ్గా స్మూత్ బాల్ వచ్చే విధంగా రౌండ్గా చేసుకోవాలి. గరిటకి ఆయిల్ రాసుకుని ఈ విధంగా ఒత్తుకోవాలి. వడక వత్తుతాం కదా, ఆ విధంగా ఒత్తుకుని ఇలా పెద్ద హోల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత డైరెక్ట్ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్లో వదిలేసుకోవడమే. ఇలా కంటిన్యూగా చేసేసుకోవడమే. మిగతావి కూడా ఆయిల్ అప్లై చేసుకుంటూ ఉంటే గరిటకి ఈజీగా ఉడొచ్చేస్తుంది ఆయిల్లో వేసేటప్పుడు. చేత్తో వేస్తే డోనట్లు కాస్త గారెలు అయిపోతాయి, అందుకని చెప్పేసి గరిటతో వేస్తే ఈజీగా ఉంటుంది. మెయిన్ ఇక్కడ షేప్ ఇంపార్టెంట్ కదా. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే మా పిల్లలు గారెలు అనుకుని చెప్పేసి తీసేసుకుంటానన్నారు. నేనే ఆపాను, లాస్ట్ వరకు ఉండండి అని చెప్పేసి. ఇలానే సెకండ్ బ్యాచ్ కూడా రెడీ చేసుకోవాలి. రెడీ అయిన వాటిని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ మిల్కీ బార్ చాక్లెట్ తీసుకోవాలి. వైట్ చాక్లెట్ తెలుసు కదండి. ఇది టెన్ రూపీస్ ప్యాకెట్ అనుకుంటా, నాకు తెలీదు. రెండు ప్యాకెట్లు తీసుకొచ్చారు. వీటిని చిన్న చిన్న పీసెస్ కింద తీసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వాటర్ పోసుకుని ఈ విధంగా ఆ గిన్నె పెట్టేసుకుంటే మెల్ట్ అవుతుంది. ఇది మెల్ట్ అయిన తర్వాత చాక్లెట్ మెల్ట్ చేసుకుని వేసుకోవచ్చు, లేదంటే చాక్లెట్ సిరప్ సింపుల్గా తీసేసుకున్నాను ఇంట్లో ఉందని చెప్పేసి. ఈ రెండిట్లో డిప్ చేసుకోవాలి. మనకి ఇష్టం వచ్చినట్లుగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, ట్రై చేయండి. చాక్లెట్ సిరప్ కాకుండా చాక్లెట్ వేయాలనుకుంటే మాత్రం డార్క్ చాక్లెట్ తీసుకుని అది కూడా మెల్ట్ చేసుకుని వేసుకోవచ్చు. మనకి నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవడమే. ఎటువంటి పిండి కానీ ఈస్ట్ కానీ వేటితో పని లేదు, ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లో. డిఫరెంట్గా చాక్లెట్తో ఏదైనా చేయమని పిల్లలు అడిగితే తప్పకుండా ఇది ట్రై చేయండి. బ్రెడ్ ఈజీగా అవైలబుల్ ఉంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఈ రెసిపీ. డోనట్లు ఇష్టం లేని పిల్లలు ఉంటారు కదా, తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా ఉంది కమెంట్ చేసి చెప్పండి friends. Thank you, thanks for watching. Bye bye.